Please do subscribe to Prajabheri News Channel.
కాదు అండ్ కనెక్షన్ లేదు.
ఇది ముందు ఉందా సార్?
రావట్లేదు. సో రావట్లేదు అని చెప్పి మన స్క్రాప్కి ఇంకా అది పనిచేయట్లేదు, ఇర్రిపేరబుల్ అని చెప్తున్నారు వీళ్ళు.
హుహు.
యాక్చువల్గా జరిగిందంటే
ఆ స్ప్రే అంటే సమ్ కెమికల్.
బయోకల్చర్.
ఆహా!
సో అది ఏం చేస్తుంది అంటే హీట్ జనరేట్ చేస్తుంది. ఫస్ట్ బ్యాక్టీరియాని పుట్టిస్తుంది. ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుంది అంటే కంపోస్ట్ అయ్యే మెటీరియల్ ఉంటుంది, కంపోజ్ చేస్తుంది.
హ్మ్.
తర్వాత దీన్ని మనం అట్లా వేమెంట్ ఇస్తున్నాం. వేమెంట్ చేసుకున్న తర్వాత హీప్స్.
అంటే ఇవి హీప్స్‌గా పెట్టారా మీరు?
సో అక్కడ వేమెంట్ చేసుకున్న తర్వాత
సో, అది బ్లాక్ కలర్‌లో ఉంది.
అది అంతా లెగసీ వేస్ట్, ఓల్డ్ వేస్ట్.
అంటే మీరు జనరల్‌గా అది ఆ స్ప్రే కొట్టి ఎన్ని రోజులు ఉంచుతారు?
మనం ఫస్ట్ మనం జేసీబీతోనే సార్, మ్యాన్ పవర్ షర్ట్స్ కానీ ఏమైనా జూట్ బ్యాగ్స్ కానీ అట్లాంటివి వస్తే ఇక్కడ సెగ్రిగేట్ చేసేస్తాం మాన్యువల్.
హ్మ్. ఓహ్! అంటే ఇక్కడ ఓకే.
రివర్స్
మాన్యువల్ సెగ్రిగేషన్.
ఇక్కడ మాన్యువల్ అవుతుంది. సో మిగతా వేస్ట్ అంతా
అంటే ఈ కన్వేయర్ బెల్ట్ మీద పడిన తర్వాత.
అవును, ఇది స్లో స్పీడ్లో పడుతుంది సార్.
అంటే పెద్దవి ఈజీ టు
హ్మ్. ఓకే.
మళ్ళీ ఇక్కడ స్ట్రక్ అయిపోతుంది కదా సార్ ఆ మెటీరియల్. సో హెవీ స్టోన్స్ కానీ హెవీ క్లాత్ ఐటమ్ కానీ ఇక్కడ తీసి మళ్ళీ గ్లాస్ ఐటమ్ కూడా ఇక్కడే సెగ్రిగేట్ చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
మిగతా పార్ట్ వేస్ట్ అంటే ఇక్కడ తీస్తాం.
హ్మ్.
సో దీని అంతా మనం ఆర్డిఎఫ్ అంటాం సార్. ఆర్డిఎఫ్ అంటే రెఫ్యూజ్ డిరైవ్డ్ ఫ్యూయల్ సార్. దాన్ని ఆల్టర్నేట్ మనం బయోఫ్యూయల్ని వాడతాం.
అంటే దాంట్లోనివి కిందన పడిపోతాయి ఏమైనా ఉంటే.
అవును సార్. దీని హెవీ 30 mm కన్నా హెవీ సైజ్ మెటీరియల్ అంతా ప్లాస్టిక్, స్టోన్ ఐటమ్ అంతా ఇక్కడ.
ఆ! ఆ!
సో మనం ఇక్కడ ఈ కన్వేయర్లో ఏం చేస్తామంటే స్టోన్ ఐటమ్ మాన్యువల్ సెగ్రిగేషన్ చేపిస్తాము.
ఆ! అంటే అవి వచ్చిన తర్వాత దేంట్లో పడుతుంది?
And at the same time ఈ కన్వేయర్లో పడుతుంది.
దాంట్లో పడతది.
ఇది అవుట్పుట్ కన్వేయర్
డైరెక్ట్ వచ్చి అక్కడ పడుతుంది సార్.
హుహుహు.
అండ్ ఈ దీంట్లో ఏదైతే 6 mm కంటే హైయెస్ట్ మెటీరియల్ ఉంటుందో, 30 mm to 6 mm మధ్యలో స్టోన్స్ ఉంటాయి సార్. పగిలిపోయిన గ్లాస్ ఐటమ్, వుడెన్, ప్లాస్టిక్ ఏదైనా మనం ఇక్కడ వచ్చేది సపరేట్, ఇది సపరేట్.
హ్మ్.
దీన్ని మనం అదే సార్ ఇది ఒకటి తీసేస్తాం.
హ్మ్. అదే. హ్మ్. చెప్పండి.
ఇంకొకటి రెడీ అవుతుంది.
ఇంకొకటి ఆల్రెడీ
అంటే ఒకటి ఎంత అవుతుంది డైలీ?
పర్ డే 1500 టార్గెట్ పెట్టుకున్నాం సార్, 3 కలిపి.
డైలీ 400 per day.
మనకి రెయినీ సీజన్ కొంచెం కష్టం అవుతుంది సార్.
10 months.
ఇది అయిపోగానే మేము డైలీ నైట్ మార్నింగ్ 2 షిఫ్ట్స్ పెట్టేసి మనకి వెజిటేబుల్ వేస్ట్, ఫ్రూట్ వేస్ట్
అది
హుహు. అది ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు మరి?
అది మనం మున్సిపాలిటీ
లాస్ట్
సెగ్రిగేట్ అయ్యి రావాలా వేస్ట్?
ప్యూర్ వేస్ట్ రావాలి. దాన్ని వాళ్ళు చాప్ చేసేసి షెడ్డింగ్ అంటారు, షెడ్ చేసేసి మెషినరీకి ఇన్పుట్.